వస్తే మీరు పెట్ లవర్స్ అయినా, పెట్ ఓనర్స్ అయినా, ఆర్ వెటనరీ డాక్టర్స్ అయినా ఉంటే కంటిన్యూ వాచింగ్. ఇది సినిమా రిలేటెడ్ కాదు, ఇది కంప్లీట్లీ ఇది కంప్లీట్లీ మా పెట్ గురించి, పెట్ హాస్పిటల్ గురించి. లైఫ్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి, ఆ, రకరకాల లైఫ్ స్టైల్ ఉంటాయి. మా మా లైఫ్లో నేను, తమ్ముడు, మమ్మీ, డాడీతో పాటు one of the biggest our members of our family Storm, మా పెట్. వాడికి ఆ, ఈరోజు నేను ఇక్కడ రావడానికి one and only reason, Storm ఈ హాస్పిటల్కి వస్తాడు. అండ్ ఈ హాస్పిటల్ ఓపెన్ అవ్వడం వల్ల మాకు చాలా మనశ్శాంతి, చాలా చాలా రిలీఫ్ అయి ఉన్నాము. ఎందుకంటే స్టామ్కి ఏదైనా ఒక రోజు వాడు అన్వెల్ ఉంటే ఇంట్లో మూడ్ అంతా, మమ్మీ మూడు, డాడీ మూడు, ఆనంద్ మూడు, అందరు ఆఫ్ అయిపోయి, మూడ్ ఆఫ్ అయిపోయి ఉంటారు, అందరు టెన్షన్లు ఉంటారు. And having a hospital like this just gives all of us confidence. So first of all, Seven Oaks, thank you for bringing a facility like this to every pet owner in Hyderabad and uh, to all vet doctors who are running practices. You could refer for any specific specialized needs. Uh, you could refer uh, for that specific need, you could refer to Seven Oaks. They're, uh, they have a referral program. I am uh, very happy to be here uh, because you guys take care of Storm, and when అంటే ఆనంద్ చూసుకుంటాడు మోస్ట్లీ స్టామ్కి. Any anything that's related to Storm, we all ask Anand. ఈరోజు యాక్చువల్లీ స్టామ్ని తీసుకొద్దామని మా మేనేజర్ అంటే నేను ఆనంద్ ఆనంద్ డిసైడ్ చేయాలి, ఆనంద్ అడగాలి, because he knows everything about Storm and his needs and his moods and stuff. So thank you, doctor, for this lovely facility. I'm very happy to.
మాకు ట్వంటీ ట్వంటీలో మాకు స్టామ్ లైఫ్లోకి వచ్చిండు. అప్పుడు చిన్న చిన్న క్లినిక్స్కి తీసుకెళ్తుండే. అప్పుడప్పుడు అరే పెద్ద ఇష్యూ ఏమైనా అయితే ఏం ఏమవుతుందబ్బా, స్కానింగ్ మెషిన్స్ ఉండవు, బ్లడ్ వర్క్ మెషిన్స్ ఉండవు. వాళ్ళు ఏం చెప్తే అది మనం నమ్మాలి. కొన్నిసార్లు హ్యూమన్ మెడికేషన్ ఇచ్చేస్తారు. సో మస్తు భయం అవుతుండే. And I am designated Storm caretaker in my family. <laughs> So Storm looks at me like one more dog. So I'm one more dog, new and humans. So అలాంటి ఫీవర్ వచ్చినప్పుడు మాకు అసలు, నేనేమో టూర్లో బేబీ సక్సెస్ టూర్ అని అటు ఇటు తిరుగు తిరుగుతూ ఏదో చేస్తుంటే, అసలు ఎవరి దగ్గర పంపించాలి, ఎవరు చూసుకుంటారు అని అనే టైంలో మధురా శ్రీధర్ sir told me this. అరే, మీరు అంత పొద్దున్న లేవ్వరు, వాడిని వాకింగ్ ఎవరు తీసుకెళ్తారు, ఆ, ఆ, నేను లేవ్వాల్సి వస్తుంది, వద్దు. సో ఎవ్రీ ఇది ఇది ఒక ట్రెండ్ కదా ఇంటర్నెట్లో, dad after getting dogs how. మా డాడీ లిటరలీ అట్లనే ఉంటారు. రోజు స్టామ్ మా నాన్న లేకపోతే అసలు పడుకోడు. So that's the change that they get in our lives, and that's why health care is as as much important for us as well as the dogs that we have in our life uh, and other.
అందరికీ నమస్కారం. నేను Vijay Deverakonda, Anand Devarakonda and Seven Oaks Hospital owner Sandhya గారు, శ్రీరెడ్డి గారు. ఈరోజు సెవెన్ ఓక్స్ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి జూబ్లీ హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉన్నాము. ఆ, ఈ హాస్పిటల్లో మా పెట్ స్టామ్ ఇక్కడ తీసుకొస్తాము and it's the biggest hospital that's privately owned with the latest facilities from the U S technology, medi medicine wise. So మా పెట్ని ఇక్కడ తీసుకొస్తాము. సో వాళ్ళు వాళ్ళ ఓపెనింగ్కి నేను ఆనంద్ రావడం జరిగింది and very very happy to be here. బ్రీడ్ల గురించి తెలియదు. వాడిని చూసి వాడిని ఒక ఒకలాంటి ప్రేమ ప్రేమ కలిగింది, వాడిని తీసుకొచ్చినాం. I just feel like I want, I don't know breed at all. I have no such things, but I want like a black. వాడు కింగ్లా బ్రతుకుతాడు వాడు, బట్ he brings lots. అంటే ఒక ఉంటుంది ఏదో, మనము నేచర్లోకి వెళ్తే ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది కదా, అట్లనే పెట్స్తో కూడా there is some internal happy fulfilling feeling ఏదో ఉంటుంది. అది ఎగ్జాక్ట్లీ ఏంటో నాకు
అంటే యాక్చువల్లీ మొన్న నెట్ఫ్లిక్స్లో ఒక డాక్యుమెంటరీ వచ్చింది. They did research on pa dog parents and dog interactions and happy hormones ఉంటాయి కదా, ఆక్సిటోసిన్ అని, అవి ఇద్దరికి ఈక్వల్ మెజర్స్లో బోత్ డాగ్స్ అండ్ పేరెంట్స్కి కూడా రిలీజ్ అవుతుంది. So they bring real scientific evidences, they bring so much happiness into our lives. Yeah.
ఎవరిని హామ్ ఎవరిని హామ్ చేయడం కూడా అన్- చాలా అనవసరం. జస్ట్ that ఇప్పుడు నా దగ్గర పెట్ ఉందని చూసి ఓకే పెట్ పెట్టుకుందాం. ఇప్పుడు మేము ఫోటోలు పెట్టినా you'll just see having a pet is a lot of work. అంటే మనకి ఒక చిన్న బేబీ ఇంట్లో ఉంటే ఎంత వర్క్ ఉంటుందో అంత వర్క్ ఉంటుంది. It's a lot of care. You need to take them for walks, their food, their medication. Starting first nine months వాళ్ళని ట్రైన్ చేయాలి.
You need to spend lots of time. So just don't look at pet ఉంటే కూల్ ఉంటుందని ఎప్పుడు పెట్స్ తీసుకురాకూడదు, ఎందుకంటే it's a lot. So people get pets. I know that everybody was a bad experience, just wants a good looking pet or a pet at home to make them happy. And కానీ there's a lot of work, so be prepared that it's like ఒక మన ఇంట్లోకి ఒక ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బేబీ మన ఇంట్లోకి వస్తుంది. దాన్ని చూసుకునే అంత రెస్పాన్సిబిలిటీ, టైం ఇవ్వగలిగితే, అంత ప్రేమ ఉంటేనే తీసుకురావాలి. Otherwise it's better avoid it. ఉంటారు కదా ఇంట్లో అందరం, ఎప్పుడైనా బయటికి వెళ్తే వాడు ఫీల్ అవుతాడు, డోర్ దగ్గరనే ఉంటాడు, వెయిట్ చేస్తుంటాడు, ఆ, అప్పుడప్పుడు తినడు, ఇట్లాంటివి చేస్తుంటాడు. కానీ అదర్వైజ్ మోస్ట్లీ లక్కీలీ మేము అంతా జాయింట్ ఫ్యామిలీలా ఉంటాం కాబట్టి ఆనంద్ అని ఉంటాడు, మమ్మీ డాడీ ఉంటారు, లేదా నేను ఉంటా. సో దెర్స్ ఆల్వేస్ పీపుల్. చూడడు అస్సలు. చాలా ట్రై చేసాం, డాగ్ వీడియోస్ ప్లే చేసి, ఈ వీడియోస్ ప్లే చేసి, వాడు టీవీ ఎప్పుడు అసలు ఇంట్రెస్టెడ్ ఉండడు. కొన్ అంటే number of people having pets is increasing and చాలా నాలెడ్జ్ అండ్ టెక్నాలజీ బయట ఉంది. అంటే యూఎస్ లాంటిది, యూరోప్ లాంటి దేశాలలో పెట్ కేర్ గురించి చాలా ఉంది. ఇండియాకి కొంచెం లేట్గా వచ్చింది. సో ఇలాంటి హాస్పిటల్స్ వచ్చి ఆ టెక్నాలజీ పుష్ చేస్తే మనం పెట్ కేర్ చాలా ఇంప్రూవ్ చేయొచ్చు. ఇప్పుడు స్టామ్ ఇక్కడికి not only pet care, even grooming. వాడు కూడా హెయిరీ ఫెలో నాలా, సో వానికి హెయిర్ కట్లు అవి ఇవి చే- చేపియాలి. సో అన్నిటికీ ఇక్కడ తీసుకొస్తుంటాం. And it's a nice big space, spacious ఉంటుంది, వాడు స్ట్రెస్ ఫీల్ కాడు. So it's it's good to have facilities like this because I have a pet. I feel I feel that way.